సభకు నమస్కారం. ఇక్కడ మన సందర్భం ఏంటి? తెలుగు భాషా దినోత్సవం, గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి కదా. గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతినే తెలుగు భాషా దినోత్సవంగా ఎందుకు నిర్ణయించారు అని మనకి అనిపించవచ్చు.
హలో, వీడియో తీస్తున్నా తప్పుకో.
ఆయన తెలుగు పండితుడా? కాదే, ఆయన వృత్తిరీత్యా ఉపాధ్యాయుడే. కానీ ఏ ఉపాధ్యాయుడు? చరిత్రని బోధించే ఉపాధ్యాయుడు.
హిస్టరీ
నేను ఉదయం వస్తే ఈ నోమిత మీ ఇక్కడ ఆర్గనైజరు, సార్ మీరు డాక్టర్ కదా, మీరు మీకు తెలుగు భాషకి ఏంటి సార్ ఈ సంబంధం అని అడిగింది. నేను అడిగాను, తెలుగు భాష ఎవరిది అని. నీదా నాదా? మన అందరిది, నీది నాది మనందరిది కదా.
మనందరి.
తెలుగు భాషతో అందరికీ సంబంధం ఉంది. తెలుగు వాడిగా పుట్టిన వారందరికీ, తెలుగు మాతృభాషగా పుట్టిన వారందరికీ సంబంధం ఉంది. అదే సంబంధంతో గిడుగు రామ్మూర్తి పంతులు గారు చరిత్ర బోధకుడు అయినప్పటికీ భాష మీద మక్కువతో, తన మాతృభాష మీద మక్కువతో, తెలుగు భాష మీద మక్కువతో ఒక ఉద్యమంలా భాషని అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. ఎటువంటి భాషని భాషని అభివృద్ధి చేయటం కాదు, భాషలో ఎంతో పరిణామం తీసుకొచ్చారు ఆయన. అప్పటి వరకు గ్రాంధిక భాష రాజ్యమేలుతూ ఉన్నది. గ్రాంధిక భాష ఏ పుస్తకం చూసినా గ్రాంధిక భాషలోనే ఉండేది. ఆయన గ్రాంధిక భాష కాదు, ప్రజల భాష కావాలి, వాడుక భాష కావాలి, వాడుక భాషకు పట్టం కట్టాలి అని సంకల్పించి పోరాటం జరిపిన వ్యక్తి. మీరు ఒక విషయం గమనిస్తే, చరిత్ర విద్యార్థులు కూడా ఉన్నారు కదా, రాజుల భాష ప్రజల భాష అవుతుంది. రాజులు రాజులు ఆచరించే విధి విధానాలన్నీ ప్రజలు ఆచరించాల్సిన అగత్యం ఏర్పడుతూ ఉంటుంది మామూలుగా. అయితే మనకి తెలుగు భాష అంతగా ప్రాచుర్యంలో లేని రోజుల్లో చాళుక్యులు మనల్ని పరిపాలించారు ఆరేడు వందల సంవత్సరాల పాటు. వేంగిని రాజధానిగా చేసుకొని, ఆ వేంగి నగరం మీద నేను ఒక డాక్యుమెంటరీ ఫిల్మ్ కూడా తీశాను.
వాళ్ళు వాళ్ళ మాతృభాష కన్నడం.
వీడియో తీయమని నేను వెళ్తా.
తూర్పు చాళుక్యులు వాళ్ళు, చాళుక్యుల మాతృభాష కన్నడం అయినప్పటికీ కూడా వాళ్ళ మాతృభాషని మన మీద రుద్దలేదు. స్థానికంగా మనం మాట్లాడుకునే తెలుగు భాషని అభివృద్ధి పరిచారు. తెలుగు భాషలో తొలి పద్య శాసనము, గద్య శాసనము వేయించిన ఘనత చాళుక్యులకే దక్కుతుంది. అంటే స్థానిక ప్రజల భాషకి వాళ్ళు అంత ప్రాముఖ్యత ఇచ్చారు. ఆ తర్వాత నుంచి తెలుగు భాష క్రమక్రమంగా దినదిన ప్రవర్ధమానం అవుతూ వచ్చింది. ఇక నన్నయ్య వీళ్ళందరి గురించి మీకు తెలుసు, ఏ ఏ కాలాల్లో ఎలా తెలుగు భాష అభివృద్ధి చెందుతూ వచ్చింది అని.
ఏమంటున్నారు? ఏమంటున్నారు సార్?
అయితే ఈ రామ్మూర్తి పంతులు గారు ఈయన చరిత్రకారుడు కాబట్టి అక్కడ ఈయన పర్వతాల పేట ఆయన ఊరు. అక్కడ ఉండే శ్రీముఖలింగం అనే ఆలయం, ఆలయంలో ఉండే శాసనాలను ఈయన అధ్యయనం చేశారు. దానికోసం శాసనాల లిపి నేర్చుకున్నారు ఈయన. ఇందాక మాస్టర్ చెప్పారు సవర భాష నేర్చుకున్నారు, సవర భాష నేర్చుకున్నారు, శాసనాల లిపి కూడా నేర్చుకున్నారు ఆయన. శాసనాల లిపి నేర్చుకొని ఆయన శాసనాల మీద, చరిత్ర మీద అనేక పరిశోధనలు చేసి అనేక జర్నల్స్ లో పరిశోధనా గ్రంథ పత్రాలని రచించారు ఆయన. అందులోనే అందులో భాగంగా ఆయన పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో అక్కడికి దగ్గరలో ఉన్న శాలిహుండం అనే గ్రామంలో కొండల మీద అప్పటి వరకు మరుగున పడి ఉన్న ఒక పురాతన బౌద్ధ చైత్యాలని, ఆరామాలని కనుగొన్నారు ఆయన.
లడ్డుగా ఉన్నారు.
అప్పటికి అవి మట్టితో కప్పడిపోయి ఉన్నాయి. అక్కడ ఉన్న విషయం కూడా స్థానికులకు తెలియని పరిస్థితి అన్నమాట. ఒకప్పుడు దేదీప్యమానంగా అక్కడ వెలుగొందినవే అవి, కానీ మరుగున పడిపోయింది. వాటిని ఈయన పరిశోధించి తెలియజెప్తే ప్రభుత్వం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు మళ్ళీ తవ్వకాలు జరిపి వాటిని మళ్ళీ వెలుగులోకి తీసుకొచ్చారు. ఇప్పుడు అది ఒక ప్రసిద్ధ యాత్రాస్థలంగా రూపొందింది శాలిహుండం.